Jai Gurudatta. నేను మీ కుందుర్తి బాలసురేష్ శర్మ. ఈ మధ్యకాలంలో చాలామంది మా అబ్బాయికో మా అమ్మాయికో స్వామి చాలామంది చెప్పారు, ద్వికళత్ర దోషం అంటే రెండో పెళ్ళి అయ్యే యోగం ఉంది కాబట్టి కదలి వివాహం అరటి చెట్టుకి పెళ్లి చేయాలి స్వామి అని చెప్పి అంటూ ఉన్నారు. అందులో అబ్బాయికి చేయడంలో ఎటువంటి దోషం లేదు, అబ్బాయికి చేయొచ్చు కదలి వివాహం. కానీ ఆడపిల్లలకు కూడా చేయమని చాలామంది అడుగుతూ ఉన్నారు. కానీ ఆడపిల్లలకి కదలి వివాహం చేయడం అనేటువంటిది శాస్త్రంలో ఎక్కడా లేనటువంటి విషయం. మరి ఇది ఎవరికి చేయాలయ్యా అంటే, మరి ఆడపిల్లకి ద్వికళత్ర దోషం అంటే రెండో పెళ్లి యోగం అంటే ఏం చేయాలి అంటే అర్క వివాహము, ఒక తెల్ల జిల్లేడు చెట్టుకు కానీ లేదా కుంభ వివాహము కానీ జరిపించాలి. కాబట్టి అది కూడా జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి నిజంగా అటువంటి దోషం ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి చేసే ప్రయత్నం అయితే మనం చేయాలి. కాబట్టి ఇవన్నీ మనకు తెలియాలి అంటే మనకి శాస్త్ర సంబంధంగా క్షుణ్ణంగా విషయం తెలిసిన వాళ్ళని మీరు ఎవరైనా సంప్రదించి వాళ్ళని ఒకటికి రెండు సార్లు సంప్రదించి ఇలాంటి ప్రయత్నాలు చేయండి. అదే కాకు అంతేకాకుండా మన ఛానల్లో కూడా వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా తెలియజేయడం కోసమే మనం ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి నాకు తెలుసున్నంత వరకు కూడా నేను ఇవన్నీ సవివరంగా రాబోయే రేపు రాబోయే రోజుల్లో చెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా సందేహాలుంటే ఈ ఛానల్ ద్వారా మీరు కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించిన విషయాలు మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మీ అందరికీ తెలియాలి అంటే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనం రోజు ఎక్కువ నిడివి లేకుండా ఒక పది నిమిషాల నిడివితోటి కుజదోషానికి సంబంధించి, ద్వికళత్ర దోషానికి సంబంధించి, ఇంకా చిన్న చిన్నపిల్లలకు ఉన్న బాలారిష్ట దోషాలకు సంబంధించి, నక్షత్రాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీకు రేపు రాబోయే రోజుల్లో రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వాలని ఆశిస్తూ జై గురుదత్త.